సార్.
ఇంకొంచెం టైం పడుతుందంట, జాగ్రత్త. ఏమైనా మూమెంట్ ఉందా?
నో మూమెంట్ సార్, నేను ఇక్కడే ఉన్నాను. ఇందాక కిటికీ కర్టెన్ తెరిచి తొంగి చూసారు అంతే.
Okay, stay alert.
Okay sir.
అరుపులు వినపడకుండా భలే సెట్ చేశావు. How romantic. మీ మేనేజర్కి మెసేజ్ పంపించేశా, ఓకే కూడా చెప్పేశాడు. ఇంకా మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఫోన్ బాగుంది, నీదేనా ఐడియా? కే రాఘవేంద్ర సినిమాలు బాగా చూస్తావు అనుకుంటా. సినిమాల్ని సినిమాల్లో చూడండి, సీరియస్గా తీసుకోకూడదని ఎంతమంది మేధావులు.